காதல்னா உடனே இதுதான் தோணுமா? ஒரு புடவை வாங்கி தருவோம், ஒரு நெக்லஸ் வாங்கி தருவோம், இதெல்லாம் தோணவே தோணாதா?
എനിക്ക് ബാംഗ്ലൂരിൽ നിൽക്കേണ്ടി വന്നു, അതല്ലേ വൈകിയത്? സ്വർണ്ണ, ഏ കരയരുത്. ഏ
ഇനിയും വൈകിയിരുന്നെങ്കിൽ പിന്നെ പിന്നെ എന്നെ ഒരിക്കലും ജീവനോടെ കാണില്ലായിരുന്നു.
നോ, അങ്ങനെയൊന്നും പറയരുത്, പറയരുത്.
రండి సార్. ఎలా ఉంది సార్ ఇల్లు?
చాలా బాగుంది. కీస్ను ఎవరిది ఇల్లు?
చెప్తాను రండి సార్, రండి. ఎలా ఉంది సార్ ఇంటీరియర్?
ఎక్సలెంట్.
అన్ని వ్యవహారాలు మా నాన్నగారే చూసుకుంటున్నారు. కానీ నాకంటూ కొన్ని సేవింగ్స్ ఉన్నాయి. ఈ ఇల్లు ఆ సేవింగ్స్ తోనే కొన్నాను. Well furnished house.
Yeah.
ఇది మీకు నా గిఫ్ట్.
నో నో,
సార్.
లేదు Prema, అది పద్ధతి కాదు.
మీరు నన్ను అవమానిస్తున్నారు సార్.
నో
Please sir,
no
మీరు వద్దంటే నేను బాధపడతాను సార్. నాకు ఏడుపు కూడా వచ్చేస్తుంది
లేదు Prema, ప్రతిసారి నీ ముందు నేను ఓడిపోతున్నాను, రుణపడిపోతున్నాను అనిపిస్తుంది. No, I can't take this, please.
Sir. మీకు కృతజ్ఞతలు తెలుపుకోవడానికి ఇదొకటే అవకాశం. ఆ అవకాశం కూడా నాకు పోగొట్టకండి సార్. ఈ ఇంటి కోసం ఎంత కేర్ తీసుకున్నానో తెలుసా? రండి సార్, చూడండి. ఈ తలుపు చూడండి సార్, బాగుంది కదా? ఈ టేబుల్ దగ్గరుండి చేయించాను, ఓకే కదా? ఇది కిచెన్ సార్, అది మీ బెడ్రూమ్. ఇంకా పైకి పైకి వెళ్దానండి సార్.
అవన్నీ బానే ఉంటాయి, కానీ నా కోసం ఇదంతా ఎందుకు చేస్తున్నా?
సార్, నేను మిమ్మల్ని, మీ ప్రతిభని ఆరాధిస్తున్నాను సార్.
Hello sir.
Hello Prema, ఒక ఒక విచిత్రమైన పరిస్థితిలో నేను రమ్మన్నాను. ఒక ముఖ్యమైన విషయం నీకు చెప్పాలి. నువ్వు అలాగే ధైర్యంగా మనసులో మాట మోమాటం లేకుండా చెప్పాలి. Prema, నన్ను నా మనసుని ఎవరూ అర్థం చేసుకోవడం లేదని ఆవేదనలో ఉన్నాను. అలాంటి పరిస్థితుల్లో నేను ఉన్నప్పుడు నాకు దొరికిన ఒకే ఒక ఆధారం నువ్వు. ఇప్పుడు నీతో నీతో నేను జీవితం పంచుకోవాలనుకుంటున్నాను.
Sir,
లేదు, అలాగే నువ్వు కూడా అనుకోవాలని లేదు Prema.
అది కాదు సార్, మిమ్మల్ని ఆ భావంతో నేనెప్పుడూ చూడలేదు. నాకెన్నాళ్ళుగా మనసులో ఉన్నది మీ మీద అభిమానం, గౌరవం.
నాకు తెలుసు, నాకు తెలుసు Prema. నిన్ను నేనే బలవంత పెట్టడం లేదు. నీకు నీకు ఇష్టమైతేనే ఎస్ అని చెప్పు, లేదంటే లేదంటే నో అని చెప్పు. నేను రెండింటినీ ఒకేలా తీసుకుంటాను. Though I prefer the first one. Prema, ఈరోజు గురువారం, ఆదివారం వరకు టైం ఇస్తాను. నువ్వు ఎస్ are no డైరెక్ట్గా చెప్పడానికి మోమాట కావచ్చు, బట్ ఫోన్లో చెప్పచ్చు కదా. ఆదివారం పది గంటలకి నీ ఫోన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను.
Sir,
That's it.
Sir,
ఆయన మనసులో మాట చెప్పడం నాకేం తప్పనిపించడం లేదు.
అది తప్పని అనడం లేదు, కానీ నాకు డైజెస్ట్ కావడం లేదు. నేను ఆయన్ని ఒక మంచి ఫ్రెండ్ అనుకున్నాను, అంతకంటే ఎక్కువగా రెస్పెక్ట్ఫుల్గా చూశాను. ఈ ప్రేమ అనేది దాని గురించి ఆలోచించలేదు.
ఎందుకు ఆలోచించకూడదు అంటున్నా? అది కాదే, లవ్ అనే దానికి డెఫినేషనే లేదు. గొడవల్లోంచి లవ్ పుడుతుంది అంటారు, సింపతిలోంచి లవ్ పుడుతుంది అంటారు, రెస్పెక్ట్లోంచి మాత్రం లవ్ ఎందుకు పుట్టకూడదు?
అదేమిటి, అలా జరగాలని రూల్ ఏమైనా ఉందా?
వెల్, ఇంతకంటే ఎక్కువగా నేను నీకేం చెప్పనమ్మా. నేనే కనుక నీ పొజిషన్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా I love you అని చెప్పేసేదాన్ని. లేదు Prema, నిన్ను ఒక స్టార్ని చేయడానికి ఆయన ఎంత కష్టపడ్డారు. ఆయన కోరిక తీర్చడం కోసం నువ్వు కొంచెం త్యాగం చేసినా పర్వాలేదే, ఆ తర్వాత నువ్వే అడ్జస్ట్ అయిపోతావు. ఫర్ ఎగ్జాంపుల్ నన్నే తీసుకోమ్మా. నేను ఒకతన్ని లవ్ చేశాను, అతను నన్ను మోసం చేశాడు. సో what, జరిగిందంతా మర్చిపోయి నేను ఇంకొకతన్ని లవ్ చేస్తున్నాను. ఇప్పుడు నా మనసంతా అతనే నిండిపోయాడు. I'm very happy you see. ఆ తర్వాత నీ ఇష్టం.
Prema, Prema, ఏం తెలుసుకున్నా చెప్పు. ఇదా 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 ఇదా?
నన్ను ఆలోచించుకొని.
సరే, కాఫీ తీసుకొస్తా ఉండు.
Prema,
Sir, I love you,
please ఇంకొకసారి చెప్పు Prema.
I love you Prakash.
Thank you Prema, thank you very much. నువ్వు నన్ను డిసప్పాయింట్ చేయలేదు. Thank you, thank you Prema. నేను వెంటనే చూడాలి, ఇప్పుడే. యా, వెంటనే వచ్చేస్తాను.